క్ ప్లస్ ఏ కే. క్ అంటే తలకట్టు లేకుండా ఏత్తమిస్తే కే. క్ ప్లస్ ఏ కే అవుతుందన్నమాట. తలకట్టును ఏత్తమిస్తే ఏలాగా పలుకుతాం, కే అన్నట్లు. ఏ ఉందన్నమాట ఏత్వంలో. చూడండి, ఏత్వంతో వచ్చే పదాలన్నీ చదువుదాము. జాకేత్తం స్తే జే, జే పక్కల సున్నా చుడితే జం, డాకు దీర్ఘం తే డా, జెండా. నెక్స్ట్ చూడండి. తాకేత్తం స్తే తే, గా తెగ, గాకేత్తం స్తే గే, డా గెడ. సాకేత్తం స్తే సే, గా సెగ. మాకేత్తం స్తే మే, డా మెడ. గాకేత్తం స్తే గే, లా గెల. వాకేత్తం స్తే వే, లా వెల. నాకేత్తం స్తే నే, లా నెల. చాకేత్తం స్తే చే, లి చెలి. చాకేత్తం స్తే చే, వి వా గుడిస్తే వి చెవి. గా దీర్ఘం తే గా, రే గారే. గా దీర్ఘం తే గా, దే కేత్తం తే they, గాదె. చాకేత్తం తే చే, దా చెద. చాకేత్తం తే చే, డా కొమ్ముస్తే డు చెడు. ఈ నాకేత్తం తే నే ఈనె. బా కొమ్ము దీర్ఘం తే బు, రే రాకేత్తం తే రే బూరే. నా కొమ్ము దీర్ఘం తే ను, నాకేత్తం తే నే నూనె. సాకు దీర్ఘం తే సా, రాకేత్తం తే రే సారే. బాకేత్తం తే బే, బే పక్కల సున్నా చుడితే బెం డా బెండ. బాకేత్తం తే బే, బే పక్కల సున్నా చుడితే బెంగ బెంగ. వాకేత్తం తే వే, వే పక్కల సున్నా చుడితే వెం, డా గుడిస్తే డి వెండి. బాకేత్తం తే బే, సా బే పక్కల సున్నా చుడితే బెం, డా కొమ్ముస్తే డు బెండు. పాకేత్తం తే పే, పాకే పేకి సున్నా పెడితే పెం, పా కొమ్ముస్తే పు పెంపు. చాకేత్తం తే చే, చే పక్కల సున్నా చుడితే చెం, బా కొమ్ముస్తే బు చెంబు. చాకేత్తం తే చే, చే పక్కల సున్నా చుడితే చెం, దా కొమ్ముస్తే దు చెందు. చాకేత్తం తే చే, చే పక్కల సున్నా చుడితే చెం, గా కొమ్ముస్తే గు చెంగు. చాకేత్తం తే చే, చే పక్కల సున్నా చుడితే చెం, కా కొమ్ముస్తే కు చెంకు. మాకేత్తం తే మే, మే పక్కల సున్నా చుడితే మెం, డా కొమ్ముస్తే డు మెండు. రెండు అక్షరాల పదాలు అయిపోయాయి. మూడు అక్షరాల పదాలు చదువుదామా?
తాకేత్తంస్తే తే, లా గుడిస్తే లి, వా గుడిస్తే వి, తెలివి. వాకేత్తంస్తే వే, లా గుడిస్తే లి, తా గుడిస్తే తి, వెలితి. పాకేత్తంస్తే పే, దా, వా గుడిస్తే వి, పెదవి. నాకేత్తంస్తే నే, లావు, వా కొమ్ముస్తే వు, నెలవు. ఏ, లా కొమ్ముస్తే లు, క, ఎలుక. సాకేత్తంస్తే సే, లా, వా కొమ్ముస్తే వు, సెలవు. నాకేత్తంస్తే నే, మా, లా గుడిస్తే లి, నెమలి. మాకేత్తంస్తే మే, లా గుడిస్తే లి, క, మెలిక. చాకేత్తంస్తే చే, రా కొమ్ముస్తే రు, కా కొమ్ముస్తే కు, చెరుకు. చాకేత్తంస్తే చే, రా కొమ్ముస్తే రు, వా కొమ్ముస్తే వు, చెరువు. చాకేత్తంస్తే చే, వా కొమ్ముస్తే వు, లా కొమ్ముస్తే లు, చెవులు. తాకేత్తంస్తే తే, గా కొమ్ముస్తే గు, లా కొమ్ముస్తే లు, తెగులు. పాకేత్తంస్తే పే, రా కొమ్ముస్తే రు, గా కొమ్ముస్తే గు, పెరుగు. వాకేత్తంస్తే వే, లా కొమ్ముస్తే లు, గా కొమ్ముస్తే గు, వెలుగు. కా పక్కల సున్నా పెడితే కం, దాకేత్తంస్తే దే, న, కందెన. గాకు దీర్ఘంస్తే గా, రాకేత్తంస్తే రే, లా కొమ్ముస్తే లు, గారెలు. నాకేత్తంస్తే నే, ప, మా కొమ్ముస్తే ము, నేపము. నాకేత్తంస్తే నే, మా, రా కొమ్ముస్తే రు, నెమరు. మాకేత్తంస్తే మే, రా కొమ్ముస్తే రు, ప కొమ్ముస్తే పు, మెరుపు. మాకేత్తంస్తే మే, కా, మా కొమ్ముస్తే ము, మేకము. పాకేత్తంస్తే పే, స, లా కొమ్ముస్తే లు, పేసలు. తాకేత్తంస్తే తే, లా కొమ్ముస్తే లు, ప కొమ్ముస్తే పు, తెలుపు. బాకేత్తంస్తే బే, ణ కొమ్ముస్తే ను, కా కొమ్ముస్తే కు, బెణుకు. మాకేత్తంస్తే మే, దా, డ కొమ్ముస్తే డు, మెదడు. మాకేత్తంస్తే మే, తా కొమ్ముస్తే తు, కా కొమ్ముస్తే కు, మెతుకు. గాకేత్తంస్తే గే, లా కొమ్ముస్తే లు, ప కొమ్ముస్తే పు, గెలుపు. బా కొమ్ము దీర్ఘంస్తే బూ, రాకేత్తంస్తే రే, లా కొమ్ముస్తే లు, బూరెలు. పా గుడిస్తే పి, పి పక్కల సున్నా జోడితే పిం, చాకేత్తంస్తే చే, మా కొమ్ముస్తే ము, పింఛము. టాకేత్తంస్తే టే, టే పక్కల సున్నా జోడితే టెం, కాకు దీర్ఘంస్తే కాయ, టెంకాయ. మాకేత్తంస్తే మే, మే పక్కల సున్నా జోడితే మెం, తా కొమ్ముస్తే తు, లా కొమ్ముస్తే లు, మెంతులు. నాలుగు అక్షరాల పదాలు చదువుదాం.
తాకేతంస్తే తే, రా చాకు దీర్ఘంస్తే చాప, తెర చాప. ఆ ర టా గుడిస్తే టి, అరటి. గాకేతంస్తే గెల, అరటి గెల. మాకేతంస్తే మే, లా కొమ్ముస్తే లు, కా కొమ్ముస్తే కువ, మెలకువ. బాకేతంస్తే బే, బే పక్కల సున్నా బెండ, బెండ. కాకు దీర్ఘంస్తే కా, మెలకువ బెండ. పిందె, పా గుడిస్తే పి, పి పక్కల సున్నా పిం, దాకేతంస్తే they, బెండ పిందె. సోకేతంస్తే సే, నాగా, నా కొమ్ము దీర్ఘంస్తే ను, నాకేతంస్తే నే, నూనె, శనగ నూనె. చాకేతంస్తే చే, రా కొమ్ముస్తే రు, వా కొమ్ముస్తే వు, చెరువు. నా గుడి దీర్ఘంస్తే నీ, నా కొమ్ముస్తే ను, నీను, శనగ నూనె. ఏ, ఏ పక్కల సున్నతే ఎండ, వాకేతంస్తే వే, లా కొమ్ముస్తే లు, గా కొమ్ముస్తే గు, ఎండ వెలుగు. ఈ దా గుడిస్తే ది, ఇది. పా పకు దీర్ఘంస్తే పాప, ఇది పాప. ప గుడి దీర్ఘంస్తే పీకే, కాకేతంస్తే కే, పీకే. ఇది పాప పీకే. నెక్స్ట్ నాలుగు అక్షరాలు అయిపోయాయి కదా, ఐదు అక్షరాల పదాలు. గా గుడిస్తే గి, డా గుడిస్తే డి, సాకేతంస్తే సే, గుడిసె. తా లా కొమ్ముస్తే లు, పా కొమ్ముస్తే పు, తలుపు, గుడిసె తలుపు. తాకేతంస్తే తే, లా కొమ్ముస్తే లు, గా కొమ్ముస్తే గు, తెలుగు. వాకేతంస్తే వే, లా కొమ్ముస్తే లు, గా కొమ్ముస్తే గు, వెలుగు, తెలుగు వెలుగు. నాకేతంస్తే నే, మా లా గుడిస్తే లి, నెమలి. ప గుడిస్తే పి, పక్కల సున్నా పిం, ఛ మా కొమ్ముస్తే ము, పించము, నెమలి పించము. గాకు దీర్ఘంస్తే గా, దాకేతంస్తే they, గాదె. మా గుడి దీర్ఘంస్తే మీ ద, గాదె మీద. ఏ లా కొమ్ముస్తే లు క, ఎలుక, గాదె మీద ఎలుక. ఆ ర టా గుడిస్తే టి, అరటి. గాకేతంస్తే గెల, అరటి గెల.
ప స కొమ్ముస్తే సు, ప కొమ్ముస్తే పు, పసుపు. అరటి గెల పసుపు. అరటి గెల. ప స కొమ్ముస్తే సు, ప కొమ్ముస్తే పు, పసుపు. అరటి గెల పసుపు. వా కేతంస్తే వే, వే పక్కల సున్నా పెడితే వెం, డా గుడిస్తే డి, వెండి. చ కేతంస్తే చే, చే పక్కల సున్నా పెడితే చెం, బ కొమ్ముస్తే బు, చెంబు. వెండి చెంబు. త కేతంస్తే తే, ల కొమ్ముస్తే లు, ప కొమ్ముస్తే పు, తెలుపు. వెండి చెంబు తెలుపు. చ, చ పక్కల సున్నా చ చం, ద మాకు దీర్ఘంస్తే మామ, చందమామ. త కేతంస్తే తే, ల కొమ్ముస్తే లు, ప కొమ్ముస్తే పు, తెలుపు. చందమామ తెలుపు. ప కేతంస్తే పే, స ర, పెసర. కాకు దీర్ఘంస్తే కాయ, కాయ. పెసరకాయ. న, ల కొమ్ముస్తే లు, ప కొమ్ముస్తే పు, నలుపు. మా కొమ్ముస్తే ము, ము పక్కల సున్నా పెడితే ముంత, ముంత. ప కేతంస్తే పే, ర కొమ్ముస్తే రు, గ కొమ్ముస్తే గు, పెరుగు. త కేతంస్తే తే, ల కొమ్ముస్తే లు, ప కొమ్ముస్తే పు, తెలుపు. ముంత పెరుగు తెలుపు. నెక్స్ట్ పెద్ద వాక్యాలు. నా కేతంస్తే ను, నా కేతంస్తే నే, నా కొమ్ము దీర్ఘంస్తే ను, నా కేతంస్తే నే, నూనె. నూనె చెంబు కాగినది. కాకు దీర్ఘంస్తే కా, గా గుడిస్తే గి, నా దా గుడిస్తే ది, నది. నూనె చెంబు కాగినది. ప కేతంస్తే పే, ర కొమ్ముస్తే రు, గ కొమ్ముస్తే రు, పెరుగు. మా కొమ్ముస్తే ము, ము పక్కల సున్నా పెడితే ముం, త, ముంత. న, ల కొమ్ముస్తే లు, ప కొమ్ముస్తే పు, నలుపు. పెరుగు ముంత నలుపు. ఆ ర ట గుడిస్తే టి, గా కేతంస్తే గే, ల, అరటి గెల. ప స కొమ్ముస్తే సు, ప కొమ్ముస్తే పు, పసుపు. ర పక్కల సున్నా పెడితే రం, గా కొమ్ముస్తే గు, రంగు. అరటి గెల పసుపు రంగు.
త ల మా గుడి దీర్ఘం తే మీ ద తల మీద. నాకేతం తే నే, మా ల గుడితే లి నెమలి, ప గుడితే పి, పి పక్కల సున్నా పెడితే పిం చ ము నెమలి పింఛము. మా నా జాకేతం తే జే, జే పక్కల సున్నా పెడితే జం, డాకు దీర్ఘం తే డా జెండా మన జెండా. మా కొమ్ము దీర్ఘం తే ము, డా కొమ్ము తే డు మూడు, రం గా కొమ్ము తే గుల మూడు రంగుల. జాకేతం తే జే, జే పక్కల సున్నా చే జం, డాకు దీర్ఘం చే డా జెండా మన జెండా మూడు రంగుల జెండా. మా కొమ్ము దీర్ఘం తే ము, డా కొమ్ము తే డు మూడు, రం గా కొమ్ము తే గుల మూడు రంగుల జెండా. జాకేతం తే జే, జే పక్కల సున్నా పెడితే జం, డాకు దీర్ఘం తే డా జెండా మూడు రంగుల జెండా. రాకేతం తే రేప, రాకేతం తే రేప రేప రేప. లాకు దీర్ఘం తే లా, డా కొమ్ము తే డు, తా కొమ్ము తే తు, తు పక్కల సున్నా పెడితే తుం, దా గుడిస్తే ది రెపరెపలాడుతుంది. చా కొమ్ము దీర్ఘం చే చూ, డా కొమ్ము తే డు చూడు. మూడు రంగుల జెండా రెపరెపలాడుతుంది చూడు. ఈ తాకేతం తే తే, లా కొమ్ము తే లు గు ఈ తెలుగు. వాకు దీర్ఘం తే వాచకం వాచకం ఈ తెలుగు వాచకం. మాకేతం తే మే, వాకేతం తే వేల వేల. నా కొమ్ము దీర్ఘం తే నూట నూట. ప ద హకు దీర్ఘం తే హ రా, రా కొమ్ము తే రు 16. రా కొమ్ము దీర్ఘం చే రు, పకు దీర్ఘం చే పాయలు రూపాయలు. 16 రూపాయలు. తెలుగు ఈ తెలుగు వాచకం వెల 116 రూపాయలు. బాగుందర్రా గుణింతము. గాకేతంతో ఏత్వంతో పదాలు అప్పుడప్పుడు బాగా చదువుతూ ఉంటే మీకు చదవడానికి రాయడానికి బాగా వస్తాయి. చదువుతూ ఉంటారు కదా పిల్లలు.